నమస్తే. ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే, చిలుకూరు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారి మీద దాడి జరిగింది. ఎక్కడో కాదు, ఆయన ఇంట్లోనే. ఆయన ఇంట్లో జొరబడినటువంటి కొంతమంది దొండగులు ఒక ముఠ ఆయన మీద విచక్షణారహితంగా దాడి చేసి బెదిరించి వెళ్ళారు. అసలు విషయం ఏంటి అని అంటే, వీర్రాఘవరెడ్డి అని ఒక పర్సన్ ఉన్నాడు. ఇతను ధర్మాన్ని రక్షించడానికి నేను రామరాజ్యం అనే సంస్థ పెట్టాను అన్నాడు. సరే, మంచిదే కదా అనుకుందాం. అయితే ఈ రామరాజ్యం ఎలా పనిచేస్తుంది అని అంటే, మండలాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో ఈ రామరాజ్య పరిపాలకుల్ని పెడతాడంట. వీళ్ళకి విశేషమైన అధికారాలు ఉంటాయంట. ఏ ప్రభుత్వ వ్యవస్థల్లోకైనా వెళ్ళి వీళ్ళు ప్రశ్నించవచ్చు, నిలదీయచ్చు, అవసరమైతే కలెక్టర్లని, న్యాయమూర్తుల్ని కూడా విచారణ చేయొచ్చు, వాళ్ళని అరెస్ట్ కూడా చేసే రైట్స్ వీళ్ళకు ఉంటాయట. అంటే ప్యారలల్గా ఒక గవర్నమెంట్ని నడిపిస్తాను అని చెప్పాడు. ఏదో ఒకటి రెండు కార్యక్రమాల్లో చూడటం తప్ప ఇతనితో నాకు పెద్దగా ముఖపరిచయం కూడా లేదు. ఇప్పుడు సడన్గా రంగరాజన్ గారి మీద దాడి చేశారు అనే వార్త విన్నాను. రంగరాజన్ గారు మాకు ఫోన్ చేసి విషయం చెప్పారు. జరిగిన తర్వాత కొంతమంది దుండగులు ముఠ ఇంటికి వచ్చారు, వచ్చి మీతో ఏకాంతంగా మాట్లాడాలని చెప్పారు. సరే, ఆయన కుంభమేళాకి వెళ్ళొచ్చారు అంతకు ముందు రోజు రాత్రే, బాగా లేట్ అయిపోయింది, లేట్ నైట్ వచ్చారు. మళ్ళీ పొద్దున్నే కూడా కార్యక్రమాలు ఉన్నాయి, ఇంత బిజీ షెడ్యూల్ ఉంది, కొంచెం నేను రెస్ట్ తీసుకోవాలి, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడదాము, ఇప్పుడు టైం కుదరదు అని చెప్పారు. ఏంటి మాకే టైం కుదరదంటావా, take him into custody అని చెప్పి ఈ వీర్రాఘవరెడ్డి కమాండర్ రేంజ్లో ఆర్డర్ ఇవ్వటం, అక్కడ ఉన్న వాళ్ళు వెంటనే ఆయన కాళ్ళు పట్టుకుని కిందకు లాగేసి ఆయన కింద పడేయటం, మీద కూర్చోవటం, అంటే ఇక అవన్నీ చెప్పలేం. కొన్ని కొన్ని ఆయన చెప్తూ బాధపడ్డారు, కానీ ఇప్పుడు నాకు చెప్పడానికే చాలా బాధాకరంగా ఉంది. అంతా ఒక పశువుల్లాగా బిహేవ్ చేశారు అక్కడ.
ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో నీకు తెలియదు. నీకు చెప్తున్నావు, హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న ఇమ్యూనిటీ ఆర్టికల్ 124 sub clause 4? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? 77 IPC, 197 CrPC వాళ్ళ రక్షణ కవచాలు తెలియదా మీకు? ఏమీ తెలియదండి. అయ్యా, పండితులు వేషం వేసుకుని స్వరం తెలియదు. స్వరం తెలుసా? లయ తెలుసా? ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు. క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర 40 ఏదైతే 44వ శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. బలుపు అహంకారం ఒక్కటే. ఏం మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి మీ మాటలు వింటాడు అనుకున్నావా నువ్వు? ఈ అర్చక పురోహితులు మీ పని ఇది. మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా, వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయ్యింది.
నాయన నా వల్ల అయితలేదు నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, నేను పనికిరాను.
చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను నాయన.
రామరాజ్ ఉన్నంత పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి.
ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్, క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి వాళ్ళే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడిల్ పవర్స్ తో ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అని ఇమ్యూనిటీతో, 77 ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకు విర్రవీగుతున్నారో, రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా. అయ్యా వింటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం.
సుభాష్
వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావు నువ్వు, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ఇచ్చిందా?
సరే.
ఇచ్చిందా మీకు? కలిని బంధించడం కోసం వచ్చాము నాయన మేము వచ్చింది. అయ్యా మీ రాముడంత అందం మాకు లేకపోవచ్చు నాయన, కానీ మమ్మల్ని పంపించిన వాడు హరిగుణ మణిమయ స్వరములు గళమున శోభిల్లు భక్త కోడులిలలో హరిగుణ శ్రీనీల గోత్ర క్షాత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను. ఏ మాత్రం జాలి దయ లేనివాణ్ణి. ఈ న్యాయమూర్తుల మీద 197 సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసినాయి. ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేయించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేశారు అయ్యా. అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం. ఇది తప్పితే మేము రాము మహాత్మా, వచ్చే వచ్చి చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు. విన్నారా స్వామి? మీ పని మీరు చెయ్యమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం. అయ్యా పెద్దలు ఎవరన్నా మాట్లాడేదేమన్నా స్వామి? మహాత్మా పురుషోత్తములారా, పురుషోత్తములారా.
అయ్యా అయ్యా మంచిగా చేసుకోండి, ఓ సైనికుడిని ఇవ్వండి. అర్థమైందయ్యా?
రంగరాజన్ గారి మీద దాడి చేస్తున్న సమయంలో వీర్రాఘవరెడ్డి అన్నాడంట, రాధా మనోహర్ గారిని ఆదిత్య పరాశ్రీ స్వామిని కూడా కొట్టాం, మాకు ఎవరైనా కూడా లెక్కలేదు అని అన్నాడంట. అంటే వీళ్ళు ఒక వరుస క్రమంలో టార్గెటెడ్గా స్వామీజీల మీద పూజారుల మీద దాడులు చేసుకుంటూ వస్తున్నారు అని అర్థమవుతుంది. ఇతని ఎజెండా ఏంటి అని అంటే, అర్చక పురోహితులు ఇతనికి కావలసినటువంటి సైన్యాన్ని తయారు చేసి ఇవ్వాలంట. అంటే ఆలయాలకి వచ్చేటటువంటి వాళ్ళ యొక్క వివరాలు, గోత్రాలు అన్నీ కూడా నమోదు చేసుకుని ఇందులో క్షాత్రగుణం కలిగిన వాళ్ళు ఎవరు, క్షత్రియులు ఎవరు అని ఐడెంటిఫై చేసి వాళ్ళని సైనికులుగా ఈయనకు అప్పగించాలంట. తర్వాత మళ్ళీ వాళ్ళని ఆ సైన్యాన్ని పోషించడానికి వైశ్యుల వివరాలు కావాలంట. అంటే బాగా ధనం కలిగిన వారి యొక్క వివరాలు, వ్యాపారం లేకపోతే పశుపోషణ, వ్యవసాయం ఇలాంటి వృత్తులు చేస్తూ బాగా ధనం గడించిన వారి యొక్క వివరాలు తెలుసుకుని వారిని పోషకులుగా వీళ్ళకి అప్పగించాలంట. అంటే మ్యాన్ పవరు, మనీ పవరు కావాలి నాకు, అది ఇవ్వాల్సిన బాధ్యత అర్చక పురోహితుల మీద ఉంది. మీరు ఎందుకు నాకు మ్యాన్ పవరు, మనీ పవరు ఇవ్వట్లేదని చెప్పి ఈ అర్చక పురోహితుల మీద బెదిరింపులకు పాల్పడటం, దాడులకు పాల్పడటం, వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వటం, అల్టిమేటం ఇవ్వటం, ఇవన్నీ కూడా ఇతను చేస్తున్నాడు. ఇలా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వానికి ప్యారలల్గా నేను ఎవరినైనా శిక్షిస్తాను, ఎవరినైనా దండిస్తాను, ఎవరినైనా చంపుతాను, ఇలాంటి భావజాలంతో కొంతమందిని తయారు చేశాడు. మనందరికీ తెలుసు, రంగరాజన్ గారంటే కేవలం ఆలయంలో స్వామివారికి, దైవానికి కావలసినటువంటి ఉపచారాలు, సేవ చేయటం మాత్రమే కాదు, అక్కడికి వచ్చేటటువంటి భక్తులలో ధార్మిక చైతన్యాన్ని కలిగించేటటువంటి ప్రసంగాలు కూడా చేస్తూ ఉంటారు. అక్కడ భక్తులు ప్రదక్షిణలు చేసేటప్పుడు వారితో గోవిందనామాలు చెప్పించడంతో పాటుగా ధార్మిక చైతన్యాన్ని కలిగించే మాటలు కూడా వారికి చెప్తూ ఉంటారు. అలాగే హిందుత్వానికి సంబంధించిన ఏ కార్యక్రమం పెట్టండి, ఆయన ఆ వయసులో కూడా ట్రావెల్ చేసి వస్తారు. మన 9th యానివర్సరీలో కూడా ఆయన చెప్పిన ఒక ముఖ్యమైన మాట, we are fighting for getting back Ramarajya అనే వాడు కూడా చెప్పారు ఆయన.
ఈ దేశం శ్రీరాముల వారిది, unpartitioned land. We are fighting to get back Ramarajya in this country.
Sriram.
ఈ we are fighting to get back రాజ్యం which was రామరాజ్యం. జనవరి 22వ తారీఖు నాడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ 1947లో ఒక రిజల్యూషన్ పాస్ చేసింది, this is ancient land అని చెప్పి. ఏన్షియంట్ ల్యాండ్ అంటే ఏంది? ప్రాచీనమైన దేశం, అన్పార్టీషన్డ్ ల్యాండ్. శ్రీరాముల వారికి ఇక్కడ అయోధ్యలో ఎంత హక్కు ఉన్నదో లాహోర్లో కూడా అంతే హక్కు ఉన్నది. అక్కడ ఉండేవాడు జై శ్రీరామ్ చెప్పడానికి అవకాశం ఉండాలి, బంగ్లాదేశ్లో ఉండేవాడికి జై శ్రీరామ్ చెప్పే అవకాశం ఉండాలి. ఇప్పుడు బెంగాల్లోనే లేదు, కల్కత్తాలో లేదు. అది మా ప్రయత్నం.
అంటే చట్టబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా రామరాజ్యాన్ని ఈ దేశంలో తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. కానీ ఈ వీరరాఘవరెడ్డి చెప్తున్న రామరాజ్యం ఇదంతా కూడా ఇల్లీగల్, ఇదంతా కూడా ఒక మిలిటెంట్ యాక్టివిటీ. అది కూడా హిందూ స్వామీజీలు, పూజారులే లక్ష్యంగా పనిచేస్తున్నాడు, వాళ్ళ మీద దాడులు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ధర్మానికి హాని కలిగించే వాళ్ళు అంటే మనం టెస్ట్మెంట్ రోజులో చూస్తూ ఉన్నాం, ఎంత విశృంఖలంగా, ఎంత నీచంగా దైవదోషం చేస్తున్నారని. మరి ఈ సన్నాసి ఈ గ్రూపుని తీసుకుని వాళ్ళ దగ్గరికి ఏమైనా పోయాడా? దైవదోషం చేస్తున్నట్టు వాళ్ళని ఏమైనా పట్టుకుని నిలదీశాడా? ధర్మ ప్రచారం, దైవానికి కైంకర్యం చేస్తున్నటువంటి రంగరాజన్ గారి మీద వీడి ప్రతాపం. అంటే అన్య మతస్థులంటే వాళ్ళ దగ్గరికి పోతే తంతారు, పీకి పాకం పెడతారనే విషయం తెలుసు. అదే బ్రాహ్మణులు అయితే సాధువులు, భయస్థులు, వాళ్ళు గొడవలు పెట్టుకోరు, కొట్టినా తిట్టినా నోరేత్తరు, కాబట్టి వీళ్ళతో ప్రమాదం లేదు. కానీ వీరంటే సమాజంలో గౌరవం ఉంది, వీరు చెప్తే 10 మంది వింటారు, కాబట్టి వీళ్ళ ద్వారా నాకు కావలసినటువంటి మ్యాన్ పవర్ని, మనీ పవర్ని నేను తెచ్చుకుంటాను అని ఒక క్రిమినల్ ఐడియాలజీ ఇది. ఇతను నిజంగా ధర్మం కోసం పనిచేస్తున్నట్లయితే రంగరాజన్ గారి మీదకి, ఇలాంటి వారి మీదకి వీడు ప్రతాపం చూపించడు. ఎక్కడ అవసరమో అక్కడికి పోతాడు. అంటే ఇక్కడ మాకు ఇంకో డౌట్ కూడా వస్తుంది, ఏమైనా అన్యమతస్తుల చేత ప్రేరేపించబడి, వాళ్ళ చేత నియమించబడి హిందుత్వంలో ఉన్నటువంటి రంగరాజన్ గారి లాంటి ప్రముఖ వ్యక్తుల మీద దాడులు చేయటము వీళ్ళ యొక్క ఎజెండాగా పెట్టుకున్నారా?
లేదా హిందుత్వంలో మిలిటెంట్స్ ఉగ్రవాదులు ఉన్నారు, హిందూ ఉగ్రవాదం అని కొంతమంది అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు, దానికి ఊతమిచ్చేలాగా కావాలని ఎలాంటివి క్రియేట్ చేస్తున్నారా అనే ఒక డౌట్ కూడా వస్తుంది. నిజంగా ఈ దేశాన్ని సంరక్షించుకోవటం, భారతదేశంలో రామరాజ్యం తీసుకురావటం అనేది మనందరి లక్ష్యం. అయితే దానికోసం ఎలా పనిచేస్తున్నాం? హిందువుల్లో అవగాహన కల్పించడం, హిందువుల్లో చైతన్యం తీసుకురావటం. నిజంగా హిందూ జాతి అంతా కూడా మేలుకుంటే ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా మనం రామరాజ్యాన్ని సాధించగలం. ఎందుకంటే మెజారిటీ ఇప్పటికీ మనమే ఉన్నాం. ప్రజాస్వామ్య దేశంలో మెజారిటీ ప్రజల నిర్ణయమే ఫైనల్, అదే అంతిమ నిర్ణయం. ప్రభుత్వాలను ఎన్నుకోవాలన్నా, పడదోయాలన్నా, ప్రభుత్వం పరిపాలన సాగించేటువంటి పాలసీల్ని డిసైడ్ చేయాలన్నా మెజారిటీ ప్రజల యొక్క నిర్ణయమే శిరోధార్యం. కాబట్టి హిందువుల్లో రాజకీయ చైతన్యం కనుక మనం తీసుకురాగలిగితే, హిందువుల్లో యూనిటీ కనుక మనం తీసుకురాగలిగితే రామరాజ్యాన్ని సాధించగలం. కానీ హిందువుల్లో ఉన్నటువంటి సాధువుల మీద, పూజారుల మీద దాడులు చేసి మీరు రామరాజ్యాన్ని తెస్తారా? అలా దాడులు చేయమని రాముడు మీకు చెప్పాడా? రంగరాజన్ గారి మీద దాడి చేసిన వీడియో వాళ్లే రిలీజ్ చేశారు. నేను వాట్సాప్ గ్రూపుల్లో తిప్పారంట. ఎవరో ఒక ఆమె యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసి మళ్ళీ తర్వాత అవి డిలీట్ చేసింది. ఈ లోపు అది డౌన్లోడ్ చేశారు, అది ఫేస్బుక్ వాటిలో తిరుగుతూ ఉంది. అయితే వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఆ వీడియోలో జస్ట్ కాన్వర్జేషన్ ఉంది, అంటే వీళ్ళు కాస్త దురుసుగా మాట్లాడే విధానం ఉంది తప్ప భౌతికంగా ఆయన మీద దాడి చేస్తున్న విజువల్స్ తీసేశారు, ఎడిట్ చేసి రిలీజ్ చేశారు. నిజంగా ఒరిజినల్ వీడియో దొరికితే అది చాలా క్రూయల్గా ఉంటుంది. అవి రంగరాజన్ గారి మాటల్లో మేము వింటున్నప్పుడే మేమందరం కూడా రగిలిపోయాం. అంటే మాది హింసాత్మక మార్గం, హింసాత్మక ధోరణి కాకపోయినా కూడా వాడు అంత క్రౌర్యంగా ప్రవర్తించాడు అన్నప్పుడు ఇక మేము కూడా ఆ మార్గంలోనే వాడికి బుద్ధి చెప్పాలి అన్నంత ఆవేదన కలిగింది మాకు. ఇక ఈ విషయం పోలీసులకు వెళ్ళిన తర్వాత పోలీసులు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇమీడియట్గా వాడిని పట్టుకొచ్చారు, అరెస్ట్ చేశారు వీరరాఘవరెడ్డిని. అతని మీద పెట్టినటువంటి సెక్షన్స్ ఒకసారి చూస్తే section 189(2), 333, 308 clause 5, 115 clause 2, 352, 351 clause 3 and 190 BNS. ఇందులో 333, 308 non bailable sections, 7 సంవత్సరాలు 10 సంవత్సరాలు జైలు శిక్ష పట్టడానికి అవకాశం ఉన్నటువంటి సెక్షన్స్. ఇతనికి శిక్ష పట్టడం గ్యారంటీ, అంటే ఇన్వెస్టిగేషన్ కూడా త్వరలో పూర్తి కావచ్చు, బలమైన సాక్ష్యాధారాలు అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఒక 10-15 ఏళ్ళు ఇతనికి జైలు శిక్ష పట్టడానికి అవకాశం ఉంది. ఇతనితో పాటుగా వెనకాల ఎవరైతే సపోర్ట్ చేశారో లేదా డైరెక్ట్గా ఇతనితో కలిసి ఆ దాడిలో పాల్గొన్నారు వాళ్ళందరికీ కూడా జైలు శిక్షలు పడే అవకాశం ఉంది. ఇలా రామరాజ్యం అని పేరు చెప్పుకుని కొంతమందిని తప్పుడు దారిలోకి తీసుకుపోయి సొంత ఎజెండాతో పనిచేసి వాళ్ళ జీవితాలను బలి చేశాడు ఇతను. ఇప్పటికైనా ఈ రాఘవరెడ్డితో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధం ఉన్నవాళ్ళు ఆ ప్రయత్నాలన్నీ విరమించుకుని మీరు సరెండర్ అయిపోతే కనుక మీకు శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా ఎలాంటి భావజాలంతో పనిచేయాలి, పూజారుల మీద సాధువుల మీద దాడులు చేయాలి అనే అతని మాటలకి ప్రేరేపితులైన వాళ్ళు కళ్ళు తెరవండి, అది పరిష్కారం కాదు. హిందుత్వం కోసం మేము చాలామంది పనిచేస్తూ ఉన్నాం. హిందువుల్లో అవేర్నెస్ తీసుకురావడం మన లక్ష్యం తప్ప మన స్వామీజీల మీద, మన సాధువుల మీద మన పూజారుల మీద దాడులు చేయడం కాదు. రామరాజ్యం పేరుతో ఇతను చేస్తున్నటువంటి ఈ క్రిమినల్ యాక్టివిటీలో భాగస్థులైన వారందరూ కూడా హిందుత్వానికి ద్రోహం చేస్తున్నట్లే, మీ శక్తి సామర్థ్యాల్ని అనవసరంగా వృధా చేస్తున్నట్లు, పైగా మీ జీవితాలను కూడా రిస్కులో పెడుతున్నట్లే. మీ జీవితాలతో పాటు మీ కుటుంబాలను కూడా మీరు రిస్కులో పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రిమినల్ చేతిలో మీ జీవితాలు నాశనం కాకుండా, మీ వల్ల సమాజానికి అన్యాయం జరగకుండా, ద్రోహం జరగకుండా మీరు రియలైజ్ అవుతారు అని నేను భావిస్తున్నాను. ఇక ఈ అంశం గురించి మరింత వివరంగా అవసరమైతే నేను, నాతో పాటు మన మిత్రులందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి అన్ని విషయాలు కూడా చర్చించి సమగ్రంగా అన్ని విషయాలు మీకు తెలియజేస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.